నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే అందరూ కోలాహలంగా ఉన్నారు. ఏంటా అని ఆరాధిస్తే మన ప్రీతమ యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు, మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారి సౌజన్యంతో M P L four mega premier league fourth season అండి, ఇది స్టార్ట్ కాబోతుంది. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై ఒకటి వరకు ఈ మెగా పండుగ, క్రికెట్ పండుగకు సంబంధించి ఈరోజు డ్రా తీయబోతున్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ముఖ్య నాయకులు, అలాగే ఈ టోర్నమెంట్ లో పాల్గొంటున్న జట్ల ఆ, క్రీడాకారులు కూడా విచ్చేశారు. వారంతా ఆ, ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. మరి కొద్దిసేపట్లో డ్రా జరగబోతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలు మనం మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
రెండు కలిపి
Mangalagiri premier league fourth season draw కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ఈ డ్రా తీసేందుకు తెలుగుదేశం నియోజకవర్గ ప్రముఖులందరూ ఇచ్చేశారు. మీరు చూస్తున్నారు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య గారు, అలాగే టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి గారు, అలాగే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి గారు, అలాగే సివిల్ సప్లైస్ స్టేట్ డైరెక్టర్ తోట పార్థసారథి గారు, తెలుగుదేశం పార్టీ మంగళగిరి పట్టణ అధ్యక్షులు పడవల మహేష్ గారు, మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్, అలాగే మంగళగిరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లబోతుల శ్రీనివాస్ గారు, రాష్ట్ర minority finance corporation director Goodwill Ibrahim గారు, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ మున్నంగి శివశేషగిరిరావు గారు, తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్ గారు, ఇంకా అనేక మంది నాయకులు, అలాగే క్రీడాభిమానులు, అలాగే ఈ టోర్నమెంట్ లో పాల్గొంటున్న జట్ల క్రీడాకారులు పాల్గొన్నారు. వీరి సమక్షంలో డ్రా కార్యక్రమం జరగబోతుంది. గోల్డ్ స్మిత్ అధ్యక్షులు గుంటి నాగరాజు గారు, అలాగే కార్యదర్శి గాజుల శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు విచ్చేశారు.
ఇది మాత్రం మూడో మ్యాచ్ ఖచ్చితంగా వేయాలి కాబట్టి ఫస్ట్ రెండు మ్యాచ్ తీసిన తర్వాత దీంతో పాటు ఇంకొకటి చేస్తారు.
నందం అబద్దయ్య గారు డ్రా తీస్తున్నారు. ఎంపీఎల్ ఫోర్ సీజన్ డ్రా తీస్తున్నారు నందం అబద్దయ్య గారు, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్. వారు ఇప్పుడు డ్రా తీసే క్రమంలో ఉన్నారు. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డ్రా తీశారు.
అన్న ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి క్రికెటర్స్, అలాగే ఇందిరానగర్ వారియర్స్ కి ఫస్ట్ మ్యాచ్ అన్న.
ఫస్ట్ మ్యాచ్ పెనుమూలి వారియర్స్ ఇందిరానగర్ కి జరుగుతోంది. డ్రా కార్యక్రమం ఉత్సాహభరిత వాతావరణంలో జరుగుతోంది.
ఫస్ట్ మ్యాచ్ ఏమంది? మ్యాచ్ సెకండ్ వచ్చేసరికి శ్రీకృష్ణ లెవెన్ స్పెన్సర్స్ లెవెన్ అన్న. Second match Srikrishna eleven Spencers eleven. ఓకేనా? టీమ్ భార్గవపేట, అలాగే ఆఫీస్ టీం వచ్చేసరికి రన్ రైడర్స్. ఓకేనా? వీళ్ళిద్దరిది థర్డ్ మ్యాచ్ అన్న. ఓకేనా అన్న? ఫోర్త్ మ్యాచ్ వచ్చేసరికి Ambedkar elevens Emani versus P C Lions Kaja. Ambedkar elevens Emani P C Lions Kaja fourth match అన్న. నెక్స్ట్
ఓ మీ మంగళాద్రి డెవలపర్ చేరి Mangaladri developer ముందుకు రండి.
అన్న fifth match eleven Thunders versus Sai C C eleven. Fifth match eleven Thunders Sai C C eleven. Next ఐదు మ్యాచ్లు అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసరికి Kothapeta Super Kings versus Gully Warriors.
ఆరో మ్యాచ్ ఇది.
ఆరో మ్యాచ్ అన్న ఇది. Kothapeta Super Kings versus Gully Warriors ఆరో మ్యాచ్.
భార్గవ్ గారు రెడీగా ఉండండి. నెక్స్ట్
ఇది ఇచ్చాను.
అది కూడా అది వచ్చాను సెవెంత్ కదా ఇప్పుడు.
ఏడు
సెవెంత్ మ్యాచ్ వచ్చేసరికి Pavan F C versus Hanuman Youth.
ఏడో మ్యాచ్ ఇది.
ఏడో మ్యాచ్ అన్న. పిన్ను కొట్టి రాసి.
Okay.
Eighth match J K C Youth versus Wild Thunders. Eighth match Wild Thunders versus J K C Youth. జాగ్రత్త కొట్టు, నీడు కొట్టు, తొందర ఏముంది. Ninth match Rough Riders Chinnakakani versus Varahi Warriors. వెనకొన్నాడు.
ముందుకురా ముందుకురా.
Tenth match Young Star C K versus C K versus Railway Lines.
పదో మ్యాచ్ పదో మ్యాచ్ ఇది.
పదో మ్యాచ్ అది. Eleventh match Rising Stars versus sixth B N A P S P camp. Sixth battalion A P S P camp.
పైన కనపడి
Eleventh అయిపోయిందిగా.
పన్నెండు
Twelfth match Nuthakki Friends Youth versus Baptist Cricket Youth. పదమూడో match G S R eleven versus Bheems Army team. G S R elevens versus Bheems Army team.
పదమూడో మ్యాచ్.
Fourteenth match Cheetahs elevens versus under eleven. Fourteenth match Cheetahs eleven versus under eleven. Fifteenth match Navuluru Knight Riders versus Nara Power Youth. Navuluru Knight Riders versus Nara Power Youth. Okay okay. Sixteenth match Kollakonda Kurralu versus Black Caps. Kollakonda Kurralu versus Black Caps పదహారో మ్యాచ్.
పదహారు
సెవెంటీన్త్ మ్యాచ్ వచ్చేసరికి Sanjay C C Navuluru versus Legends eleven. Sanjay C C Navuluru versus Legends eleven seventeenth match అది. Eighteenth match Classic eleven versus White Ball Warriors.
పద్దెనిమిదో మ్యాచ్ ఇది.
Classic eleven versus White Ball Warriors.
అయిపోయిన వాళ్ళు తప్పుకోండి కొంచెం. వాళ్ళకి అవకాశం ఉంది.
Nineteenth match Thotadri Gladiators versus Peddapalem Kings.
Mahesh అన్న ఉన్నారు, ఇంకా అవ్వలేదు.
అన్న కింద పడింది జాగ్రత్త అన్న, కింద పడి మళ్ళీ తేడా వచ్చేది వారం.
పంతొమ్మిదో మ్యాచ్.
నాలుగు ఐదు తీసిన వాళ్ళు మీరు ఎంత అయినాయి?
పంతొమ్మిది.
ఎయిటీన్ అయిపోయినాయిగా, నైన్టీన్ తీశారు.
అది ఇరవై.
Twenty eighth match Old seven eight six team versus Mister K K Friend Circle Koragallu.
ఇరవయో మ్యాచ్ ఇది.
Twenty eighth match.
Vinod దా. దా, తీస్తుందా? మీరు తప్పుకోండి అన్న, ఇంకోళ్ళకి అవకాశం ఉంది కొంచెం. నాగేరావు గారు అండి.
Twenty first match Dark Knights versus Bench team. Dark Knights versus Benji team.
ఇరవై ఒకటో match.
Dark Knights versus Benji team ఇరవై ఒకటి. నమస్కారం.
కాశీ కాశీ మేడం ఉన్నాడు, కాశీ. ఆ, ఆ, కాశీ ఉందా? అన్నా, నీ వెనుకున్నారు కూడా అందరు. కవర్ చేయి.
Twenty second match N P team versus Blue Eagles.
Twenty first twenty second.
అదే twenty N P team versus Blue Eagles. Twenty third match Deccan Chargers versus Undavalli Riders. ఇరవై మూడు అన్న, ఇరవై మూడో మ్యాచ్, ఇరవై మూడే అయింది.
ఇరవై మూడు అయింది.
ఇరవై నాలుగో match Lion Warriors versus C K Super Juniors.
అయిపోయిన వాళ్ళు కొంచెం పక్క తప్పుకోవాలి దయచేసి.
ఇరవై నాలుగు అయిపోయినాయిగా. ట్వంటీ ఫిఫ్త్ మ్యాచ్ ఇరవై ఐదో match Flash Man versus Mini Cricket team.
ఇరవై ఆరో match twenty sixth match Pedakonduru eleven bullets riders eleven. ఇరవై ఏడో match twenty seventh syndicate versus Sulochana CC. Match eleven risers versus no man's land. అలా నాయకుల warriors versus eleven wolves. Titans versus DD warriors. Thirty one Spencer eleven versus Vicky eleven.
ముప్పై ఒకటి
రెండు true friends team versus team entity. True friends team versus team entity.
ముప్పై రెండో మ్యాచ్
ముప్పై థర్టీ త్రీ ముప్పై మూడో match Aravapalli Srinivas youth versus colony కుర్రాళ్ళు. Aravapalli Srinivas versus Srinivas youth versus colony కుర్రాళ్ళు versus Basha seven eight six team. Match ముప్పై ఐదో match Navuluru Nawabs versus helipad CC. ముప్పై ఆరో match Murali eleven park road versus C K Peddi eleven. Thirty seventh match Shivaparvathi team versus elite elevens. ముప్పై ఏడు అయిపోయినాయా? Thirty eighth match tech seven team versus V S elevens V S elevens. Gangamma warriors versus U C eleven. Match J K C team versus Ambedkar followers. Captains club versus Kupro colony. Second match yellow warriors versus gladiator tractal tactical sorry K C C super boys versus wings eleven. తీసారు పలబోసిన గారు తీసారా? Wings eleven versus K C C super boys. నలభై నాలుగో match Sai F C versus C K morning. Thunder eleven versus C K juniors eleven. Koti warriors versus local eleven. వాళ్ళు వాళ్ళు టీం పేరు వచ్చిన సంతోషపడుతున్నారు. Seventh match Gully players versus I N R warriors.
D C Super Strikers versus Kings eleven. Golden Eagles versus Ambedkar Youth Pedavarlamudi.
ఇవ్వడానికి మేము రెడీగానే ఉన్నాం.
ఎంత మ్యాచ్? అదెంత? నలభై ఎనిమిది, నలభై తొమ్మిది ఇచ్చేయి, నువ్వు రాయి ఇచ్చేయి.
Fifty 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 అది.
Forty ninth match Sanjeev F C versus Sungarapuram Bulls. Fifty first match Village Warriors Atmakur versus Salvation Army Youth. Fifty second match Chiluvuru Warriors versus N C U Duggirala.
యాభై మూడోది.
Fifty third match Indiranagar Boys versus K C C eleven Mangalagiri Mangalagiri.
వస్తాయండి, మీకేంటంటే ఇబ్బంది?
ఎన్నైనా?
యాభై మూడు, యాభై నాలుగు అది.
యాభై నాలుగు.
ఇది ఓపెన్ చేయనా? ఇది ఓపెన్ చేయనా?
Fifty fourth match Factory C C versus Fearless Fighters. Fifty fifth match, యాభై ఐదో match Sasi C C versus Mahanadu eleven. P L K P Warriors versus Chirravuru eleven. యాభై ఏడేగా. యాభై ఏడో match Atmakur Warriors versus Mohan C C. ఎంత?
యాభై ఏడు, యాభై ఎనిమిది.
అయితే పర్లేదు.
యాభై ఎనిమిదో match Vaddeswaram eleven versus Revendrapadu Warriors.
మీ ఒక్కళ్ళేనా?
యాభై తొమ్మిదో match Golden Boys versus C K Warriors.
అరవై అది.
మీ దగ్గర
యాభై తొమ్మిది.
Match Elite Eagles versus Vallabhaneni Venkatarao.
Vallabhaneni Venkatarao.
Next ఎంత?
అరవై ఒకటి.
అరవై ఒకటో match Mini Legends versus Warriors Club team. Warriors Club team versus Mini Legends.
మళ్ళీ
అరవై రెండో మ్యాచ్ అరవై రెండో match Mitramandali versus Daddy F C J S R. అయిపోయినాయి కదా. అరవై మూడో match Game Changers versus Mangalagiri Renegades eleven.
Last
అరవై మూడు.
లాస్ట్ది.
లాస్ట్ది లాస్ట్ ఫైనల్ లాస్ట్.
అరవై నాలుగో match Power Hitter Jagadish versus K R Konduru Yuvasena Kings.